Praise the Lord everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులో జీవజలములు. నేటి దిన వాగ్దానం నిర్గమకాండం ముప్పై ఒకటవ అధ్యాయము ఐదవ వచనము. జ్ఞాన విద్యా వివేకములను సమస్తమైన పనుల నేర్పును వానికి కలుగునట్లు వానిని దేవుని ఆత్మ పూర్ణునిగా చేసి ఉన్నాను. And in cutting of stones to set them, and in carving of timber, to work in all manner of workmanship. ప్రభువు యొక్క జ్ఞానము, the wisdom of the Lord. ఈ వచనములో దేవుడు బెసలేలు అనే వ్యక్తి గురించి మాట్లాడుతున్నాడు. దేవుడు అతనిని తన ఆత్మతో నింపి జ్ఞానము, వివేకము, నైపుణ్యము అనేవి ఇచ్చాడు. జ్ఞానము అనగా తెలివి, అవగాహన. వివేకము అనగా సరైన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యము, నైపుణ్యము పనులను చక్కగా చేయగల శక్తి. దీని ఉద్దేశం ఏమిటంటే దేవుని పనులు అనగా గుడారము, పరిశుద్ధ పాత్రలు, కళాత్మక పనులు మొదలైనవి చేయడానికి ఆధ్యాత్మికమైన వరాలే కాకుండా ప్రాయోగికమైన నైపుణ్యాలు కూడా దేవుడే ఇస్తాడనే విషయము తెలియజేస్తా ఉంది. మనిషి చేసే ప్రతిభ, కళ, తెలివి దేవుని నుండే వస్తాయి. దేవుని పని కేవలము ప్రార్థనతోనే కాదు, నైపుణ్యముతో కూడిన శ్రమతో కూడి ఉంటుంది. దేవుడు తన సంకల్పానికి అనుగుణంగా మనుషులను సిద్ధం చేసి సామర్థ్యం కలిగిస్తాడు. మన యొక్క దేవుడు పక్షపాతము లేనివాడు. ఒకరికి ఒకటిని ఇచ్చి మరొకరికి దానిని ఇయ్యనివాడు కాదు. బైబిల్ గ్రంథమునందు గల పరిశుద్ధులకు ప్రభు ఇచ్చిన ఆశీర్వాదములు గూర్చి చదువుచున్నప్పుడెల్లా మీకును మీ యొక్క పిల్లలకును కుటుంబమునకును వాటిని సొంతం చేసుకున్నటకు మీరు అడగవచ్చును. మీ యొక్క పిల్లలు చదువులలో ఒకవేళ వెనకబడి ఉండవచ్చును. విద్యా జ్ఞానమును చాలినంత జ్ఞాపక శక్తి లేకుండా ఉండవచ్చును. అయితే సమస్తమును సంపూర్ణముగా ఇచ్చుచున్న ప్రభు వద్ద మీరు ప్రార్థించి అడుగుచున్నప్పుడు నిశ్చయముగానే ఆయన మీ పిల్లలకు మెండైన జ్ఞానమునిచ్చి ఆశీర్వదించును. బైబిల్ గ్రంథమునందు ఊరు కుమారుడునైన బెసలేలు అను ఒక యవ్వనస్తుని గూర్చి చదువుతున్నాము. నిర్గమకాండం ముప్పై ఒకటవ అధ్యాయం రెండవ వచనంలో మనం చూస్తే, ప్రభు అతనిని ఎన్నుకొని అతనికి జ్ఞానమును, బుద్ధియును, వివేకమును కలుగునట్లు దేవుని ఆత్మతో నింపెను. దాని ప్రతిఫలముగా అతడు విచిత్రమైన పనులను కల్పించి నేర్పుగా చేయవాడాయను. బంగారము, వెండి, ఇత్తడి వంటి లోహములతో పనిచేయుట ఎందును, రత్నములను సానబెట్టుట ఎందును అతడు హస్త నేర్పరి గలవాడాయను. ప్రభు అతనికి ఇచ్చిన జ్ఞానమును అతడు వ్యర్థపరచలేదు. దానిని ప్రభు యొక్క పని కొరకే అతడు సమర్పించుకొనెను. ప్రత్యక్షపు గుడారమును, సాక్ష్యపు మందసమును, దాని మీదనున్న కరుణాపీఠమును, ఆ గుడారపు ఉపకరణములన్నిటినీ ప్రభు ఇచ్చిన దైవ జ్ఞానము చొప్పున చేయుటకు మొదలుపెట్టెను. మీరు ప్రార్థించి అడుగుచున్నప్పుడు మీ యొక్క పిల్లలకు ప్రభు అటువంటి జ్ఞానమును ఇచ్చునుగాక.
When you pray and ask, Lord will grant such wisdom to your children. Computer జ్ఞానమైనను సరే, గణిత శాస్త్రపు జ్ఞానమైనను సరే, విజ్ఞానపు జ్ఞానమైనను సరే, లేక వ్యాపార రంగమునకు కావలసిన జ్ఞానమైనను సరే, దానిని ప్రభువుని వద్ద అడుగుడి. ప్రభు తన యొక్క బిడ్డలకు శ్రేష్టమైన ఈవులను ఇచ్చుటకు సంకల్పించి ఉన్నాడు. బబులోను దేశమునందు గల సమస్త జ్ఞానుల కంటేను దానియేలుకు పది రెట్ల అత్యధిక జ్ఞానమును ఇచ్చినట్లుగా మిగతా పిల్లల కంటే ప్రభువును వెతుకుచున్న మీ యొక్క పిల్లలకు ఆయన పది రెట్లు అత్యధిక జ్ఞానమును దయచేయును. పరీక్షలు వ్రాయుచున్నప్పుడు గాని, నూతన ఉద్యోగమునకు వెళుచున్నప్పుడు గాని, విదేశాలకు వెళ్ళవలసిన పరిస్థితులు ఏర్పడుచున్నప్పుడు గాని మీరు భయమునకు కొంచెమునైనను చోటు ఇవ్వవలసిన అవసరం లేదు. జ్ఞానమునిచ్చుచున్న ప్రభువు తోడుగా ఉండి సమస్త కార్యములను నేర్పుగా చేయుటకు కృపను దయచేయును. దేవుని బిడ్డలారా, ప్రభు ఇచ్చుచున్న జ్ఞానము సాధారణమైనది కాదు, దైవికమైనది. Amen. Children of God, the wisdom that the Lord gives is not ordinary but divine. నేటి ధ్యానమునకై యెషయా గ్రంథం పదకొండవ అధ్యాయం రెండవ వచనము. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. ఆమేన్. And the spirit of the Lord shall rest upon him, the spirit of wisdom and understanding, the spirit of counsel and might, the spirit of knowledge and of the fear of the Lord. ఈ వచనము దేవుని ఆత్మ యొక్క కార్యాన్ని తెలియజేస్తా ఉంది. యెహోవా ఆత్మ ఉన్నప్పుడు మనకు జ్ఞానము, వివేకము కలుగుతాయి. సరైన ఆలోచనలు, వాటిని అమలు చేసే బలము వస్తాయి. దేవుని ఎడల భయభక్తులు, గౌరవం పెరుగుతాయి. అంటే దేవుని ఆత్మ మన ఆలోచనలను, నిర్ణయాలను, జీవితాన్ని దేవునికి అనుకూలంగా నడిపిస్తుంది. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. ప్రభువా, నీకు స్తోత్రముల తండ్రి. నీవు పక్షపాతము లేకుండా అందరికీ సమానముగా ఈవులను ఇచ్చు దేవుడుగా ఉన్నందుకు స్తోత్రముల తండ్రి. మాకు, మా కుటుంబములకి, పిల్లలకి ఆశీర్వాదములను సొంతము చేసుకునే కృపనిచ్చినారు తండ్రి, నీకు స్తోత్రములు. జ్ఞానము కొదువైన మా పిల్లలకి జ్ఞానమిచ్చు తండ్రి, స్తోత్రములు. బెసలేలుని మీ ఆత్మ జ్ఞానముతో నింపి విచిత్రమైన పనులు చేసే నేర్పరిగా చేసినారు తండ్రి, స్తోత్రములు. మీరిచ్చిన జ్ఞానము వ్యర్థపరచక ప్రత్యక్ష గుడారపు పనిచేసేటట్లు జ్ఞానమునిచ్చిన తండ్రి, స్తోత్రములు. ప్రభువా, మా బిడ్డలకి తోడుగా ఉండి వారికి అవసరమైన జ్ఞానమునిచ్చి నడిపిస్తున్న తండ్రి స్తోత్రములు. మీరిచ్చు జ్ఞానము అసాధారణమైనదిగా ఉండక దైవక జ్ఞానముగా ఉన్నందుకు స్తోత్రములు తండ్రి. మా కుటుంబములను నీ ఆశీర్వాదములతోనూ జ్ఞానముతోనూ నింపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.